పర్మిషన్ తీసుకొని శ్రీమతి సోనియా గాంధీ గారిని ఆ సభకు ఆహ్వానించాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అందరూ కూడా తీర్మానించడం జరిగింది. అట్టి సభను మనకు అవకాశం వస్తే జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ఘనంగా మంచి మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా మొన్న పద పదమూడు తారీఖు నాడు పదమూడు తారీఖు నాడు మే పదమూడు తారీఖు నాడు ఇక్కడ ఎన్నిక జరిగింది. పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి చెందిన అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మినిమం మినిమం నలభై ఐదు యాభై వేల మెజార్టీతోని ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు ఇలా కిరణ్ కుమార్ రెడ్డి గారికి మెజార్టీ ఇవ్వబోతా ఉన్నారు. కనుక ఈ గెలుపును హరిహర బ్రహ్మాదులట వచ్చినా కూడా కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కానీ మన తీన్మార్ మల్లన్న గెలుపు కానీ అడ్డుకోలేరు. ప్రతిపక్షాలు సిలువలు బలబలు చేసిన, తప్పుడు కూతలు కూసినా ఎవ్వరు కూడా ఏం చేయలేరు. కనుక ఈ గెలుపును ఆపలేరు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలకు సిగ్గుండాలి. ఒక్కనాడు ధర్నా చేస్తే తీసుకుపోయి లోపడేసిర్రు. ఇవాళ గవర్నమెంట్ ఒక నిర్ణయం ఉంది, సన్నోట్లకే ఇవ్వాలి, రేపు కంట్రోల్లో ఇచ్చే బియ్యం కూడా సన్నోట్ల సన్న బియ్యమే రైతుల ఆ కుటుంబాలకు ఇవ్వాలి, అట్లయితేనే మేము బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. కనుక ఇవాళ సన్నోట్లకు తలకాయ ఉన్నోడైతే అర్థం చేసుకోవాలి. సర్కారు మొత్తం కూడా సన్న ఓట్లు పెట్టి ప్లాన్లో సర్కారు ఉన్నది. ఆ సన్న ఓట్లు ఎవరైతే వేస్తారో వాళ్ళకి బోనస్ ఇవ్వడానికి ఇవాళ గవర్నమెంట్ తీర్మానం చేసింది. కానీ దొడ్డోట్లు ఇక్కడ ప్రజలు తింటలేరు. దొంగతనంగా పోయిన సర్కారులో ఉన్న దొంగలు వాళ్ళు వీళ్ళందరూ కలుపుకొని ఇవాళ మొత్తం కాకినాడ పోర్టుకు తరలించారు. లేకపోతే దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం చేసి దొంగతనంగా అమ్ముకోపోయిన దొంగలు ఇల్లు. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు సన్న ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానంటే ఇవాళ రోడ్డు ధర్నా చేస్తా ఉండు. నీ ధర్నా లేవు, నీ బర్నా లేవు, నీ తిరస్కరించిండ్రు. కనుక కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన్ని నిలబడే పార్టీ. ఇవాళ అతి తొందరలో ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు రాబోతా ఉన్నాయి. నికారస్తున్న పేదల ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చి కాపాడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నా మీద ఉందని ఆ పేదలకు మొట్టమొదలు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు ఎవరైనా వాళ్ళని మొదటి ప్రాధాన్యతలు పెట్టుకొని వాళ్ళకు కూడా నివాసం కల్పిస్తామని కూడా ఈ సందర్భాన్ని చేస్తున్నాను. అదేవిధంగా పేదలని వాళ్ళు వేరే వాళ్ళు ఉండొచ్చు, ఈ పార్టీ లేకపోవచ్చు, అయినా కూడా పేదలుగా గుర్తించి వాళ్ళకు కూడా సాయం చేస్తామని కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇలా అనంతరంలో అనంతరంలో ఇల్లు కట్టి కుప్పకూలినాయి. తర్వాత ఢీకొత్తపల్లి కాడ కుప్ప ఢీకొత్తపల్లి కాడ నెర్రెలు బాసినాయి. మద్రాల కాడ మొత్తం మాసిపోయినాయి. ఇవాళ పోల్మల కాడ ఇప్పుడే సురు చేసినారు, అది ఎక్కడెక్కడ ఆగిపోయింది. కనుక వీటి మీద కూడా ఎంక్వైరీ చేసి ఎందుకు ఎందుకు జరిగిందో ఏం జరిగిందో కూడా దీని మీద ఎంక్వైరీ చేపిస్తాను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే అది ఏమైనా పనికి వస్తుందా? ఈ డబుల్ బెడ్రూమ్ కట్టే ఇల్లు ప్రజల పనికి వస్తాయా పనికిరాదా అని డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ శిక్షణ తీసుకొని దాని మీద కూడా పరిశీలన చేసి దాన్ని ముందుకు తీసుకు ప్రయత్నం చేస్తాం. లేని ఎడల ఏం చేయాలని కూడా ప్రభుత్వంతో మాట్లాడుతామని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు పత్రికలు ప్రజలకు తెలిసే విధంగా మీరు ప్రభావితం చేయాలని కూడా మీకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నేను. కనుక మా కార్యకర్తలందరూ కూడా రేపు ఇరవై ఏడు తారీఖున జరిగే ఎన్నికలు బ్రహ్మాండంగా పదమూడు తారీఖున పార్లమెంట్ ఎన్నికలను విజయవంతంగా ఎదుర్కొన్నారు. మళ్ళీ డిసెంబరు మూడు తారీఖు నాడు ఎన్నిక జరిగిన అసెంబ్లీ ఎన్నికను బ్రహ్మాండమైన మెజార్టీతోని ఇరవై మూడు రోజులల్లా ఎమ్మెల్యేని చేసిన ఈ నియోజకవర్గం ఒక ఉద్యమకారుణ్ణి. కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీ నికారసైన బిడ్డ శ్యామల కుమార్ రెడ్డి, తర్వాత ఒక ఉద్యమ నేపథ్యం, ఒక సామాజిక స్పృహ ఉన్న మల్లన్న కూడా గెలిపి గెలిపియాలని చెప్పి మీ అందరికీ నేను కార్యకర్తలకు, మండల పార్టీ అధ్యక్షులకు, ముఖ్య నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.